Hello, welcome to my channel. నేను మీ Sharada. నేను ఇవాళ muskmelon తోటి juice చేసి చూపిస్తున్నా అండి. దీనికోసం అయితే నేను ఒక పెద్ద సైజ్ కాయనే తీసుకున్నా. ఇది మొత్తం పీల్ చేసి పెట్టుకోవాలి. లేదు అంటే కట్ చేసుకున్న తర్వాత కూడా పీల్ తీసేసుకోవచ్చు, లేకపోతే ముక్కలు కూడా కట్ చేసేసుకోవచ్చు. ఇంకా మీ ఇష్టం అండి, ఎలా అంటే అలా. ఇలా అయితే కొంచెం ఫ్రీగా తీసేసుకొని డైరెక్ట్ కట్ చేసేసుకోవచ్చు. లోపల గింజలు మొత్తం తీసేసుకోవాలి. ఇది కొంచెం టేస్ట్ వేరే ఉంటుంది, స్వీట్గా ఉండదు, కానీ హెల్త్కి అయితే చాలా మంచిదండి muskmelon. వాటర్మెలన్ లాగా డైరెక్ట్ పీసెస్ తినాలనిపించదు, ఇది కొంచెం స్వీట్ తక్కువ ఉంటుంది, కానీ టేస్ట్ మట్టుకు juice వేసుకుంటే చాలా బాగుంటుంది. నేను కూడా స్టార్టింగ్లో juice అయితే ఏం తాగకపోయేదాన్నండి, ఇది ఏమో ఎట్లుంటుంది ఇది అనేసి. కానీ ఎప్పుడైతే అలవాటు అయిందో అప్పటి నుంచి నా ఫేవరెట్ అండి ఇది. అంతకుముందు గ్రేప్ juice, పైనాపిల్ జ్యూసే తాగేదాన్ని. ఇది స్టార్ట్ అయిన నుంచి ఫస్ట్ ప్రిఫరెన్స్ దీనికే. ఇది లేకపోతేనే వేరేటి తాగుతా, నాకు అంత ఇష్టము. సో ఇలా పీసెస్ కట్ చేసుకోవాలి. మిగిలిన దాన్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మటుకు ముక్కలు కానీ లేకపోతే పీస్ లాగా పెట్టేసుకున్నా కానీ క్లోజ్ చేసుకుని ఏదన్నా బాక్స్లో పెట్టేసుకోవాలి, కానీ ఓపెన్గా పెట్టుకోవద్దు, లేక ఫ్రిడ్జ్ మొత్తం స్మెల్ వస్తుంది ఇది. అందుకోసమే ఏదన్నా ఎయిర్ టైట్ దాంట్లో పెట్టేసుకొని పెట్టేసుకోవాలి. నేనైతే ముక్కలు కట్ చేసే పెట్టేసుకుంటున్నా. నేను ఒక హాఫ్ వేస్తున్నా ఇప్పుడు ఈ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నా. మిగిలిన దాన్ని కూడా ఫస్ట్ ఒక్కసారి చిన్న పల్సిచ్చి తిప్పుకున్న తర్వాత పాలండి, నేను ఇవి కాచి చల్లార్చినాక ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్న పాలు, చల్లటి పాలు. తర్వాత షుగర్ మన టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలి. కొన్ని ఐస్ వాటర్ వేసుకుంటున్నా. కావాలంటే ఐస్ క్యూబ్స్ కూడా వేసుకోవచ్చు, లేకపోతే లాస్ట్లో వేసుకోవచ్చు. అన్నీ నేను వాటర్ muskmelon కూడా ఫ్రిడ్జ్లో నుంచి తీసానండి, కాసేపు పెట్టేసుకున్నా చల్లగా ఉంటుందని, అందుకోసం నేను మళ్ళీ వేయట్లేదు. మిక్సీ పట్టేసుకున్న తర్వాత మీకు కావాలంటే స్ట్రెయిన్ చేసుకోవచ్చు, లేకపోతే డైరెక్ట్ కూడా తాగొచ్చండి. అక్కడక్కడ ఏమైనా ముక్కలు తగులుతాయని నేను స్ట్రెయిన్ చేసేసుకుంటున్నా. అంతే అండి. ఇంట్లో కొంచెం ఎక్కువ మంది తాగే వాళ్ళు ఉంటే ఇట్లా ఇంట్లో వేసుకుంటే చిక్కగా juice చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసుకోండి. మీరు పాలు గిట్ట మీకు ఇంట్రెస్ట్ లేకపోతే వాటర్ తోటే చేసుకోండి, కానీ పాలతోటి చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసుకోండి. ఇందులో కావాలంటే సాబ్జా గింజలు కూడా యాడ్ చేసుకోవచ్చు. ప్రజెంట్ అయితే నేను సింపుల్గానే సర్వ్ చేసుకుంటున్నా అండి, అంతే. ఆల్రెడీ నాది అది కూల్గా ఉంది కాబట్టి నేను మళ్ళీ ఐస్ క్యూబ్స్ కూడా ఏం వేసుకోవట్లేదు. అంతే, ఇంకా గ్లాస్లోకి తీసేసుకొని తాగడమే అండి. అంతే, సింపుల్గా kharbuja juice రెడీ. సమ్మర్లో మంచి బెస్ట్ డ్రింక్ అని చెప్తాను నేను ఇది. హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉంటాయండి, తప్పకుండా ట్రై చేసుకోండి. Thank you for watching. Please subscribe my channel.